ఖచ్చితంగా తన ఉనికిని, ఆ తేడాని చూపించబోతుంది. కర్ణాటకలో వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ యొక్క ఉనికి అన్నది, ఆలోచన విధానం అన్నది ప్రజల్లో మార్పు చెందడం జరిగింది. కర్ణాటక ఎలక్షన్ల యొక్క ప్రభావం తెలంగాణ మీద పడింది. తెలంగాణ యొక్క ప్రభావం ఈరోజు ఆంధ్రప్రదేశ్ మీద ఖచ్చితంగా కనిపిస్తుంది. చంద్రబాబు నాయుడికి అవకాశం ఇచ్చారు, అలాగే జగన్మోహన్ రెడ్డికి ఒక ఛాన్స్ ఇచ్చారు. అయిపోయింది, వాళ్ళు ఏం చేస్తారో చూశారు. వీరు చట్టసభల్లో కూడా మాట్లాడలేనటువంటి పరిస్థితి, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిని ఏమీ తీసుకెళ్ళలేనటువంటి పరిస్థితి. నేను బటన్ నొక్కాను, నాకు బటన్ నొక్కండి అని తప్ప, నేను నిన్ను ఉద్యోగం కల్పించాను, ఇంతమందికి ఉపాధి కల్పించాను, ఇంత రాష్ట్రాన్ని అభివృద్ధి చెందాను, దేశంలోనే అగ్రగామిగా రాష్ట్రాన్ని నిలిపాను, ఆర్థిక వృద్ధి రేట్లో ముందుకు తీసుకెళ్ళాను, నిరుద్యోగ శాతం తగ్గించాను, ఇలాంటివేమి మాట్లాడట్లేదు కదా. మీకేమో నేను డబ్బులు వేసాను, నాకు మీకు వేసిన డబ్బులకి నాకు 2 బటన్లు నొక్కండి అని అడుగుతున్నారు.
అందరికీ నమస్కారం. నేను మీ Neelima. Welcome to our channel. ఏపీలో కాంగ్రెస్ పార్టీ పూర్వ వైభవాన్ని తీసుకొచ్చేందుకు రాజకీయ నేతలు రంగంలోకి దిగుతున్నారు. ఇప్పటికే షర్మిల రాకతో కాంగ్రెస్ పార్టీ తన వ్యూహానికి పెద్దపీట వేస్తుంది. ఇక ఇది మాత్రమే కాకుండా వచ్చే ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థుల కోసం దరఖాస్తులు స్వీకరిస్తున్న కాంగ్రెస్ అధిష్టానం అనుభవం ఉన్న నాయకులను మాత్రమే తీసుకోవడానికి, బరిలోకి దింపడానికి ప్రయత్నిస్తున్నారు. ఇక విశాఖ లాంటి మహానగరాల్లో కాంగ్రెస్ ఎంతవరకు ముందుకెళ్తుందో ఈ యొక్క ఎన్నికల్లో చర్చించడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పిసిసి ప్రధాన కార్యదర్శి vajjiparthi srinivas గారు. మరి ఈయన అడిగి మరికొన్ని విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. నమస్తే శ్రీనివాస్ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే, ఫైన్ అమ్మ, బాగున్నా.
సార్ మీరు చెప్పండి, ఎన్నికలు అయితే దగ్గరకు వచ్చేస్తున్నాయి. సో కాంగ్రెస్ పార్టీ ఇంతవరకు ఎలా ముందుకు వెళ్తుంది ఏంటి? సో ఎన్నికలు గెలుస్తారనుకుంటున్నారా?
కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికలకి ఇప్పటి ఉన్న ఎన్నికలకి ఖచ్చితంగా తన ఉనికిని, ఆ తేడాని చూపించబోతుంది. మీరు గమనిస్తున్నట్లయితే దేశంలో కర్ణాటకలో వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ యొక్క ఉనికి అన్నది, ఆలోచన విధానం అన్నది ప్రజల్లో మార్పు చెందడం జరిగింది. కర్ణాటక ఎలక్షన్ల యొక్క ప్రభావం తెలంగాణ మీద పడింది. తెలంగాణ యొక్క ప్రభావం ఈరోజు ఆంధ్రప్రదేశ్ మీద ఖచ్చితంగా కనిపిస్తూ ఉంది. మీరు గతం 1.5 ఇయర్గా చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ పెరుగుతున్నటువంటి పరిస్థితి. రుద్రరాజు గారు, గత పిసిసి ప్రెసిడెంట్ రుద్రరాజు గారు అయిన తర్వాత అనేకమైనటువంటి మార్పులు, సమూలంగా మార్పులు చేయటం జరిగింది. కేడర్ను ఉత్తేజపరచడం జరిగింది. అనేక బహిరంగ సభలు కూడా నిర్వహించడం జరిగింది. గతంలో ఏదైనా సభ పెట్టుకోవాలంటేనే ఆలోచించే కాంగ్రెస్ పార్టీ ఈరోజు బహిరంగ సభలు కూడా పెట్టుకునే స్థాయికి ఎదిగింది. దానికి తోడుగా ఇప్పుడు కొత్తగా పిసిసి అధ్యక్షురాలుగా షర్మిల గారు, రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డ అయినటువంటి వైఎస్ షర్మిల గారు రావటం వల్ల మరింత ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని కాంగ్రెస్ పార్టీ పుణికిపుచ్చుకోవటం, మరింత మంది కాంగ్రెస్ పార్టీలో చేరటం జరుగుతుంది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ రేపు రాబోయే ఎన్నికలు 24 ఎన్నికల్లో ఖచ్చితంగా అందరితో పాటు ముక్కోన పోటీ వైపు నడుస్తుంది.
సరే, ఇక పిసిసి అధ్యక్షురాలుగా షర్మిల గారు ఇప్పటికే మన కాంగ్రెస్లో రావడం జరిగింది. సో మీరేం చెప్పాలనుకున్నారు? సో కాంగ్రెస్కి ఇదేమైనా ఒక పాజిటివ్ అంటారా?
ఖచ్చితంగా నిజంగా ఇది పాజిటివే కదా. ఎప్పుడైనా అంటే కాంగ్రెస్ పార్టీ కాదు, ఏ పార్టీ అయినా కొంతమంది నాయకులు చేరుతునేటప్పుడు తన ఆ సంకేతాలు అంతే. అంటే ఎందుకు ఆ పార్టీలో చేరుతున్నారు, ఎందుకు వలస వస్తున్నారు అన్నది మనకి ఎప్పుడు కూడా రాజకీయాల్లో ఆటోమేటిక్గా ఒక సూచికలాగా తెలుస్తుంది.
అంటే సార్ స్వయంగా
అటువంటిది కాంగ్రెస్ పార్టీలో షర్మిల లాంటి ఒక చరిస్మా ఉన్నటువంటి నాయకురాలు, అందరికన్నా తన మాట తీరులో కానీ, తన రాజకీయ శైలిలో కానీ, తన తండ్రి హావభావాలు పుణికిపుచ్చుకోవటమే కాకుండా తన తండ్రి ఆశయ సాధనలో ఉన్నటువంటి ఒక వ్యక్తి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ప్లస్సే అవుతుంది.
అంటే ఒక సీఎం చెల్లెలి సీఎంని మళ్ళీ తిడుతున్నారు ఇక్కడ. సో దానికోసం మీరు ఏం చెప్పాలి అనుకుంటున్నారు?
రాజకీయాల్లో కుటుంబ సభ్యులు అనేక పార్టీల్లో ఉండటం సహజం. ఇది ఎవరు కూడా రాజకీయ చరిత్రలో ఎక్కడ ఎవరు తీసుకున్నా రాహుల్ గాంధీ ఒక ఈ కాంగ్రెస్ పార్టీ మొత్తంగా వాళ్ళ కుటుంబం నడిపిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని, కానీ అదే తమ్ముడు చూసుకున్నట్టయితే బీజేపీలో ఉన్నటువంటి పరిస్థితి. అలాగే మీరు పురంధరేశ్వరిని తీసుకుంటే బీజేపీలో ఉన్నారు, చంద్రబాబు నాయుడు టీడీపీలో ఉన్నారు. అలాగే పార్టీల్లో కుటుంబ సభ్యులు వేరు వేరు పార్టీల్లో ఉండటం అన్నది సహజం. కానీ మదర్ పార్టీ ఏదైతే కాంగ్రెస్ పార్టీయే వాళ్ళు నిజంగా ముందు నుంచి అభివృద్ధి చెందినటువంటి పార్టీ, ముందు నుంచి ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. రాష్ట్ర విభజన తర్వాత ఎలాగా కాంగ్రెస్ పార్టీ రాదు కాబట్టి అదొక అడ్వాంటేజ్గా తీసుకొని ఆయన ఒక కొత్త పార్టీ పెట్టి ముందుకెళ్ళాడే తప్ప, నిజంగా కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంటే అతను వెళ్ళేవాడే కాదు, వెళ్ళినా కూడా ఎక్కడ కూడా డిపాజిట్లు దక్కేవి కాదు.
ఇక సార్
ఆ విషయాన్ని ఇప్పుడేంటి ప్రజలు అవకాశం ఇచ్చారు, ఒక ఛాన్స్ అయిపోయింది. చంద్రబాబు నాయుడికి అవకాశం ఇచ్చారు, అలాగే జగన్మోహన్ రెడ్డికి ఒక ఛాన్స్ ఇచ్చారు, అయిపోయింది. వాళ్ళు ఏం చేస్తారో చూశారు. వీరు చట్టసభల్లో కూడా మాట్లాడలేనటువంటి పరిస్థితి, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిని ఏమీ తీసుకెళ్ళలేనటువంటి పరిస్థితి. ఇవన్నీ గమనించినటువంటి షర్మిల గారు కరెక్ట్ కాదు, ఈ ప్రాంతీయ పార్టీలతో నిజం ఏమి కాదు, నేను వ్యక్తిగతంగా చూశాను, నా అనుభవపూర్వకంగా చూసినటువంటి విషయంలో ఇది నియంత్రణ తత్వం అవుతుందే తప్ప ప్రజాస్వామికబద్ధ పాలన లేదు. కాబట్టి ప్రజాస్వామ్యబద్ధ పాలన కావాలి అంటే కాంగ్రెస్ పార్టీ లాంటి జాతీయ పార్టీతో వెళ్ళటమే మంచిది. అదే కాకుండా మా నాన్నగారు ఆశయ సాధన అయినటువంటి రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయటమే ముఖ్య లక్ష్యం కాబట్టి ఆ రెండింటినీ బేరేజ్ వేసుకొని ఆవిడ కాంగ్రెస్ పార్టీలోకి రావటం జరిగింది.
మరి ఇప్పటికే ఎలక్షన్స్ అయితే లాస్ట్ వరకు వచ్చేస్తున్నాయి. సో ఇప్పటి వరకు వైఎస్ఆర్సీపీ ఏం చేసింది అనుకుంటున్నారు మన రాష్ట్రానికి?
రాష్ట్రానికి ఏం చేసింది అన్నది ముఖ్యమంత్రి గారే చెప్తున్నారు కదా. నేను బటన్ నొక్కాను, నాకు బటన్ నొక్కండి అని తప్ప, నేను నిన్ను ఉద్యోగం కల్పించాను, ఇంతమందికి ఉపాధి కల్పించాను, ఇంత రాష్ట్రాన్ని అభివృద్ధి చెందాను, దేశంలోనే అగ్రగామిగా రాష్ట్రాన్ని నిలిపాను, ఆర్థిక వృద్ధి రేట్లో ముందుకు తీసుకెళ్ళాను, నిరుద్యోగ శాతం తగ్గించాను, ఇలాంటివేమి మాట్లాడట్లేదు కదా. మీకేమో నేను డబ్బులు వేసాను, నాకు మీకేసిన డబ్బులకి నాకు రెండు బటన్లు నొక్కండి అని అడుగుతున్నారు. అంటే రాజకీయాల్లో ఓన్లీ డబ్బు అప్పులు చేసి ప్రజలకు డబ్బులు ఇచ్చిన దానికి ప్రతిఫలంగా ఆయన ఓట్లు అడుగుతున్నాడు.
ఓకే, సో మరి సార్ ఇక సిద్ధం అని అటు జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు, సంసిద్ధం అని చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు. సో ఇందుకే కాంగ్రెస్ పార్టీ ఏమంటుంది?
కాంగ్రెస్ పార్టీ మేము సిద్ధానికే సిద్ధం అంటున్నాం, అందరికన్నా ముందుగా ఉన్నాం అంటున్నాం. ఖచ్చితంగా అటు వైఎస్ఆర్ని ఇటు టీడీపీని నెట్టి ముందుకొచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ప్రజలు చూస్తున్నారు వీళ్ళు ఏం చేశారు రాష్ట్రాభివృద్ధిలో. ఈ రోజు ఉన్నటువంటి ప్రత్యేక హోదా మీద మాట్లాడలేనటువంటి పరిస్థితి. ప్రత్యేక హోదా రావాలి అంటే కాంగ్రెస్ పార్టీ రావాల్సిందే.
సరే,
దేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి పోలవరం పూర్తి కావాలంటే కాంగ్రెస్ పార్టీ రావాల్సిందే. ఇక విశాఖ నగరానికి తీసుకున్నట్లయితే ఏషియాలోనే పెద్ద ఫ్యాక్టరీ స్టీల్ ప్లాంటు, మన రాష్ట్రానికే గర్వకారణమైన స్టీల్ ప్లాంట్ని కాపాడాలంటే కాంగ్రెస్ పార్టీ రావాల్సిందే. రేపు ప్రతి ఇంటికి పేద ధనిక అన్న తేడా లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఇంటికి 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ కావాలంటే కాంగ్రెస్ రావాల్సిందే. అలాగే ప్రతి పేద కుటుంబానికి మినిమం ఇన్కమ్ గ్యారంటీ కింద 2500 నుంచి 6500 రూపాయలు ఇచ్చే ఒక ప్రణాళిక కాంగ్రెస్ పార్టీ చేసింది. అది కూడా కాంగ్రెస్ మాత్రమే చేయగలదు. వీటితో పాటు పోలవరం పూర్తి చేయగలదు, రైల్వే జోన్ తీసుకురాగలదు, వెనుకబడిన జిల్లాలకు ప్యాకేజీ తీసుకురాగలదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ముందుకు వచ్చే పార్టీ.
ఇక సార్ రాష్ట్రం విడిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ జరిగిన రెండు ఎన్నికల్లో కూడా గెలవలేకపోయింది. సో మరి ఈసారి గెలుస్తారనుకుంటున్నారా?
అవును,
సో గెలిస్తే ఏం చేస్తారనుకుంటున్నారు?
ఇప్పుడు జస్ట్ చెప్పాను నేను, కాంగ్రెస్ పార్టీ 2024లో ఖచ్చితంగా మెజార్టీలో ఉంటుంది. ఇందులో ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర విభజన అన్నది కాంగ్రెస్ పార్టీయే చేసింది అన్నది ప్రజలు నమ్మారు.
ఇంతకుముందు ఎందుకు గెలవలేకపోయారంటారు?
దానికి ప్రజలు శిక్ష వేసేశారు. రాజకీయాల్లో చంపడాలు ఉండవు కదా. 2 సార్లు అధికారం లేకుండా ఒక పార్టీని చేశారంటే అది శిక్ష వేసినట్టే. ఆ శిక్ష అంటే ఒక ఉరి శిక్ష వేసిన ఖైదీకి 7 సంవత్సరాలు జైలు శిక్ష వేసిన ఖైదీని కూడా మళ్ళీ సమాజంలో కలుపుకునేటట్టే. ఈరోజు ఉన్నటువంటి 10 ఏళ్ల శిక్ష వేసిన తర్వాత ప్రజలు రియలైజ్ అయ్యారు, మనం 10 ఏళ్ళు శిక్ష వేసాం అయినా ప్రజల కోసం కాంగ్రెస్ పార్టీ పోరాడుతుంది. ఒకటి ఏదైనా ఈ రాష్ట్రానికి చేయగలిగింది ఏదైనా ఉంది అంటే గతంలో చేసింది ఇప్పుడు చేయగలదంటే అది కాంగ్రెస్ పార్టీయే చేయగలదు అన్నది ప్రజలు రియలైజ్ అయ్యారు. ఇప్పుడు అందుకనే ప్రజలే ఆదరిస్తున్నటువంటి పరిస్థితి. వీళ్ళెవరి వల్ల కానిది ప్రత్యేక హోదా కానీ, రైల్వే జోన్ విశాఖ రైల్వే జోన్ కానీ, వెనుకబడిన జిల్లాల ప్యాకేజీ కానీ, రాష్ట్ర అభివృద్ధి కానీ, అమరావతి పూర్తి కానీ, పోలవరం పూర్తి కానీ వేది చేయాలన్నా ఒక్క కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. అలాగే ఉద్యోగుల సిపిఎస్ రద్దు కానీ, ఉద్యోగుల నెలకి జీతం కరెక్ట్గా రావాలన్నా, చిరు వ్యాపారులు హ్యాపీగా ఉండాలన్నా ఈ రాష్ట్రంలో గతంలో కాంగ్రెస్ పార్టీతోనే అలా ఉండగలిగాం. ఈరోజు ఉండాలంటే మళ్ళీ కాంగ్రెసే రావాలి. ఈసారి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఓటేద్దామని ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు.
ఓకే, సో మరి సార్ మీరు చెప్తున్న మాటల ప్రకారం ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ ఎన్నో వ్యూహాలకి పదును పెట్టింది అనుకుంటున్నాం. సో ఇంతకీ ఇవి కనుక ఆచరిస్తే సో ఎలాంటి పరిణామాలు వస్తాయి అనుకుంటున్నారు?
రాష్ట్రంలో గవర్నమెంట్ని ఫామ్ చేసే విధంగా రేపు కాంగ్రెస్ పార్టీ అత్యంత వ్యూహాత్మకంగా వెళ్తుంది. ఎందుకంటే కర్ణాటక ఎలక్షను, కర్ణాటక తర్వాత తెలంగాణ, తెలంగాణ తర్వాత ఆంధ్రప్రదేశ్, ఈ 2 నెలల్లోనే కాంగ్రెస్ పార్టీ యొక్క అద్భుతమైన రిజల్ట్ని మీరు అందరూ చూస్తారు.
ఓకే, సో మరి సార్, ఇక రాహుల్ గాంధీ గారి పాదయాత్ర ఒకవైపు, మరోవైపు షర్మిల గారి రాక, ఈ రెండింటికి మనకి ఏమైనా ఎన్నికలు ఏమైనా ప్రభావం ఏమైనా ఉంటుంది అనుకుంటున్నారా?
ఖచ్చితమైన ప్రభావం ఉంటుంది. ఇప్పుడు రాహుల్ గాంధీ గారి పాదయాత్ర అన్నది దేశంలోనే ఆదిశంకరాచార్యుల తర్వాత అంత పాదయాత్ర చేసినటువంటి ఏకైక వ్యక్తి రాహుల్ గాంధీ గారు.
అంటే సార్ ఇప్పుడు
రాహుల్ గాంధీ గారు లాంటి వ్యక్తి పాదయాత్ర చేస్తే పేద ప్రజలు కలుపుకొని వెళ్తున్నారు. ఆయన మీరు గమనిస్తున్నట్లయితే పేద ప్రజలు అందరూ అత్యంత పేదరికంలో ఉన్నటువంటి ప్రజలు ఆయన్ని వెళ్ళి కలుస్తున్నటువంటి పరిస్థితి, ఆయనకి సాధక బాధలు చెప్తున్నటువంటి పరిస్థితి, ఈ రోజు ఉన్నటువంటి నిత్యావసర వస్తువుల ధరలు, రైతులకి రుణమాఫీ లేనటువంటి పరిస్థితులు, GST ఉన్నటువంటి పరిస్థితులు, దేశం ఎంత వెనకబాటుకి వెళ్ళిపోయింది అన్నటువంటి పరిస్థితులన్నీ ప్రజలే ఆయనకు వివరిస్తున్నారు. అలాగే పాదయాత్ర చేసిన ప్రతి ఒక్క వ్యక్తి గెలిచారు. రాహుల్ గాంధీ గారు కూడా ఖచ్చితంగా గెలుస్తారు.
అంటే సార్ పాదయాత్ర అనేది ఒక సెంటిమెంట్ అంటారా?
రాజకీయాల్లో కనిపిస్తుంది కదా, గతంలో పాదయాత్ర చేసిన వాళ్ళందరూ గెలిచారు. అటువంటిది ఎప్పుడో ఆదిశంకరాచార్యులు చేసినటువంటి పాదయాత్ర ఈ దేశంలో, అటు తర్వాత చేసిన దేశంలో ఏకైక వ్యక్తి ఒక రాహుల్ గాంధీ, దేశవ్యాప్తంగా పాదయాత్ర చేసినటువంటి వ్యక్తి. అలాగే ప్రజల్లో మమేకం అయితే ఆయనకు వస్తున్నటువంటి స్పందన ఈరోజు సోషల్ మీడియాలో కూడా మోడీని తలదన్ని రాహుల్ గాంధీ ఫాలోయింగ్ పెరిగినటువంటి పరిస్థితి మీరు అందరూ చూస్తున్నారు. గతంలో మీరు చూసినట్లయితే మోడీని నమ్మారు. ఎందుకు నమ్మారు? మాయ మాటలు చెప్పినా నమ్మారు. ప్రజలు 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తారంటే అయ్యో మాకు కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేసిందేమో, మోడీ గారు లాంటి వ్యక్తి వస్తాడే ఖచ్చితంగా మాకు అవకాశం వస్తుంది, ఉద్యోగ అవకాశాలు వస్తాయని యువత అంతా ఆ రోజు నమ్మారు. 15 లక్షలు నమ్మారునా నమ్మకపోయినా ఉద్యోగాలు వస్తాయన్నది నమ్మారు. దేశంలో నల్లధనాన్ని తీసుకొస్తారన్నది నమ్మారు. ఇవన్నీ ఆయన ఏమీ చేయలేకపోయారు, ఉద్యోగ కల్పన చేయలేకపోయారు, నల్లధనాన్ని తీసుకురాలేకపోయారు, ఏ ఒక్క పని చేయలేకపోయారు. ఇది ప్రజలందరూ, ఈ యువత అంతా ఈరోజు నమ్మింది. ఇది మోడీ వల్ల కాదు, గతంలో ఇస్రో లాంటిది పెట్టినా, అనేక ఐఐఎం ఐఐటీలు పెట్టినా, అభివృద్ధి చేసినా, బ్యాంకుల జాతీయకరణ చేసినా ఒక కాంగ్రెసే చేసింది. మాకు తెలియక వీళ్ళు నమ్మాం, ఇది కరెక్ట్ కాదు, కాంగ్రెస్ పార్టీ కరెక్ట్ అన్నది ప్రజలు దేశవ్యాప్తంగా నమ్ముతున్నారు.
ఓకే, సో అంటే సార్ మీరు చెప్తున్న దాని ప్రకారం రాహుల్ గాంధీకి ఎక్కువ ఫాలోయింగ్ ఉన్నది, మోడీ గారికి లేదంటారా?
ఇది అనుభవపూర్వకంగా ఖచ్చితంగా. గతంలో మనం చూసుకునేటప్పుడు మోడీ హవా, ఆ రోజు మోడీ మోడీ అనేది అన్ని రాష్ట్రాల్లో అన్ని ప్రజలు కూడా ఏమో ఒకసారి వస్తే ఈ దేశాన్ని ఉద్ధరిస్తారు, ఈ దేశాన్ని బాగు చేస్తారు, ఈ దేశాన్ని అత్యంత ముందుకు తీసుకెళ్తారని ప్రతి ఒక్కరూ నమ్మాం. ఆ రోజు రూపాయిని డాలర్కి సమానంగా చేయగలుగుతాను, నేను మాత్రమే చేయగలుగుతానని చెప్పారు కదా ఆయన. ఈరోజు అది జరిగిందా?
ఆ రోజు 140 రూపాయలు బ్యారెలు ఉన్నా కూడా 70 రూపాయలకే పెట్రోల్ ఇచ్చినటువంటి పరిస్థితి. కానీ ఈరోజు 70 రూపాయలు బ్యారెలు ఉన్నా 100 దాటిన పెట్రోల్ పరిస్థితి. ఇలాంటి మాయ మాటలు ప్రజలు నమ్మే పరిస్థితి లేరు. అందువల్ల ఆయనకి ఇమేజ్ తగ్గింది.
ఓకే, సో మరి సార్ మొన్న అయోధ్య రాముడి సంఘటన జరిగింది కదా, సో దాని వలన మోడీ గారికి ఇంకా ఫాలోయింగ్ పెరిగిందని కొంతమంది అంటున్నారు. సో మీరేమంటారు?
ఇప్పుడు భగవంతుడిని అన్నది ప్రతి ఒక్క వ్యక్తి నమ్ముతారు. భగవంతుడు అన్నది ఒక సెంటిమెంట్. భగవంతుడికి ఉన్నటువంటి సెంటిమెంట్ని రాజకీయాలతో ముడిపెట్టడం అన్నది కొంత దురదృష్టకరం. ఒకవేళ అలాంటిది ఏదైనా 2 to 5% ఉన్న ప్రజలు అటువైపు మొగ్గినప్పటికీ కూడా ఆ రోజు మీరు వాజ్పేయి గారి పరిస్థితులు చూసినప్పుడు ఈ దేశం వెలిగిపోతుంది అనే ఒక నినాదాన్ని తీసుకొచ్చారు. అలాగే ఈరోజు 500 సంవత్సరాల క్రితం ఉన్న రామ మందిరాన్ని నేను నిర్మించాను అని ఆయన చెప్తున్నారు. రాముడిని కొలవలేని వాళ్ళు ఉన్నారు. ఈ దేశంలో 80% మంది హిందువులు ఉన్నారు. 80% మంది హిందువులు ఎప్పుడు కూడా ఒకరికి ఓటేయలేదే. దైవభక్తి తెలుసు, దేవుడి గురించి తెలుసు, దేవుడే ప్రజలకు ఏం చేయాలో తెలుసు. ఖచ్చితంగా ఆ దేవుడే మంచిని గెలిపేస్తాడు, మోడీని ఓడిస్తాడు.
ఓకే, సో మరి సార్ ఎన్ని చెప్తున్నా ఇంతకీ మీరు ఎక్కడి నుండి పోటీ చేస్తున్నారు, మీరు ఎలాంటి సిద్ధాంతాలతో ముందుకు వెళ్తున్నారు?
నేనైతే కాంగ్రెస్ పార్టీ తరఫున విశాఖ పార్లమెంట్ అభ్యర్థిగా అప్లికేషన్ ఇవ్వటం జరిగింది. దాని నిర్ణయాన్ని అధిష్టానం తీసుకొని వాళ్ళు తీసుకునే నిర్ణయానికి కట్టుబడి రేపు పోటీ చేయబోతుంది.
ఓకే, సో మరి సార్ ఇక తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ హవా అయితే నడుస్తున్నది, ఇక తెలంగాణ కోసం మీరు ఏం చెప్పాలి అనుకుంటున్నారు?
మీకు రాజకీయాల్లో ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు గారిని, జగన్మోహన్ రెడ్డిని చూశారు, 10 ఏళ్ళు చూశారు కదా. అదే తెలంగాణలో రేవంత్ రెడ్డి ఈరోజు వచ్చినటువంటి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ సీఎం, వీళ్ళలాగా నియంత సీఎం కాదు, కాంగ్రెస్ సీఎం. అంటే కాంగ్రెస్లో ఏముంటుంది? డెవలప్మెంటు, ఐడియాలజీ, ప్రతి ఒక్కరిని గౌరవించే విధానం, అది మీకు స్పష్టంగా కనిపిస్తుంది. ఈరోజు ఆయన దావోస్ వెళ్ళి పెట్టుబడులు 40,000 కోట్ల పైన పెట్టుబడులు ముఖ్యమంత్రి అయిన వెంటనే తెచ్చారు. కానీ మన రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా మీరు చూసినట్లయితే ఎలక్షన్ 6 నెలలు 3 నెలలు ఉందనగా సమ్మిట్లు పెట్టడం మీరు చూశారు. పరిపాలన చేసే వ్యక్తి, రాష్ట్ర అభివృద్ధి చేసే వ్యక్తి ముఖ్యమంత్రి అయిన వెంటనే చేస్తారు ఈ పనులన్నీ. అంతేగాని ఎలక్షన్ 6 నెలల ముందు ఉందంటే స్టంట్ చేస్తారు. కానీ అలాంటివి ఆయన చేయలేదే. అలాగే అయిన వెంటనే అంగన్వాడీలకి జీతాలు పెంచారే, కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ రెగ్యులైజ్ చేస్తానన్నారే, సిపిఎస్ రద్దు పరంగా వెళ్తున్నారే, 500 గ్యాస్ సిలిండర్ ఇవ్వటానికి ముందుకు వస్తున్నారే. ఇది కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి చేసేవి. అందుకే ఆ రోజు కూడా వైఎస్ఆర్ గారు అంత గుర్తింపు రావటానికి కారణం కూడా వెనుక కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి.
ఓకే. సో మరి సరే, ఇక ఏపీలో కూడా మరి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో మరి వాటి కోసం మీరు ఏం చెప్పాలి అనుకుంటున్నారు? లైక్ కొన్ని ఆస్తులు తాకట్టు పెట్టడం ఇవన్నీ జరిగింది. సో ఇవన్నీ సాల్వ్ అవుతుంది అంటున్నారా? సో అందుకే కాంగ్రెస్ పార్టీ కనుక వస్తే ఆ ఆస్తుల పరిస్థితి ఏంటంటారు?
ఇంతవరకు దేశంలోని రాష్ట్రంలోని ఆస్తుల సంపద సృష్టించిన ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. మీకు ప్రభుత్వ రంగ సంస్థల్ని తీసుకొచ్చిందంటే ఒకే ఒక పార్టీ ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ కాంగ్రెస్ పార్టీ. మోడీ వచ్చిన తర్వాత ఒక్క ప్రభుత్వ రంగ సంస్థని ఈ 10 ఏళ్ళలో పెట్టారేమో చూడండి, నేను చెప్పేది కాదు, వాస్తవాలే. ఒక్క ప్రభుత్వ రంగ సంస్థను పెట్టలేదు సరికదా, ఎల్ఐసిని తాకట్టు పెట్టారు, బిఎస్ఎన్ఎల్ పెట్టేశారు, అలాగే రైల్వేని ప్రైవేట్ పరం చేశారు, పోర్ట్లు ఎయిర్పోర్ట్లు అమ్ముకుంటున్నారు. ఇక ఈ రాష్ట్రానికి వస్తే ఈ రాష్ట్రంలో ఈయన ఏంటంటే ప్రపంచంలోని దేశంలో లేని పనులు మాత్రం ఈయన చేస్తారు. ఎక్కడ 3 రాజధానులు లేదు అది చేస్తానంటే,
అంటే సార్ ఇప్పటి వరకు
ఎక్కడ అభివృద్ధి లేని దాన్ని పట్టుకొనే ఈయన చేస్తానంటాడు. దేశంలోని ప్రపంచంలోని కూడా మందు అన్నది అమ్ముతున్న, లిక్కర్ అమ్ముతున్నారు, ప్రపంచం అంతా అమ్ముతుంది, దేశం అమ్ముతుంది. కానీ ఎక్కడా Google Pay, PhonePe, credit card లేకుండా అమ్మిన ఏకైక రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం. కల్తీ మద్యం అమ్ముతున్నది ఆంధ్ర రాష్ట్రం. అభివృద్ధి చేయని రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం. ఈయన ఏ రకంగా గెలుస్తారు? ఉద్యోగాలకి నెలకు జీతం ఇవ్వని రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం. పెన్షనర్లకి రోజు నెలకు వచ్చేసరికి పెన్షన్ ఇవ్వలేని రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం. ఇవన్నీ పక్కనెట్టేస్తారు. పేదలకి డబ్బులు పంచుతున్నానని ఒకటే చెప్తారు. పోనీ ఆయన పంచాడు, 8 లక్షల కోట్లు అప్పు చేశారు. పోనీ పేద ప్రజలకు ఎంత ఇచ్చారు? సుమారు 3 లక్షల కోట్లు ఇచ్చారు అనుకుందాం. 5 లక్షల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో ఏమైంది? ఆయన సమాధానం చెప్పమనండి, వాళ్ళ పార్టీ వాళ్ళు సమాధానం చెప్పమనండి, శ్వేతపత్రం విడుదల చేయమనండి.
ఓకే. సో మరి సార్ ఇప్పటికే రాష్ట్రం అయితే అప్పుల్లోకి వెళ్ళిందని మీరే చెప్తున్నారు. సో ఎందుకే అప్పుల్లోకి వెళ్ళింది కాబట్టి దీని నుండి బయటపడడం ఎలా? సో ఇన్ కేస్ కాంగ్రెస్ పార్టీ వస్తే ఈ అప్పుల పరిస్థితి ఏమంటారు?
దానికి ఒకే ఒక్క సమాధానం సూటిగా స్పష్టంగా చెప్తాను. 60 ఏళ్ల కాంగ్రెస్ పరిపాలనలో ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ, దేశంలో అయితే 50 లక్షల కోట్ల అప్పు, రాష్ట్రంలో అయితే 40,000 కోట్ల అప్పు ఉండేది. 2014కి కాంగ్రెస్ పార్టీ దిగిపోయినప్పుడు అప్పు. కానీ ఈరోజు దేశం 150 కోట్ల లక్షల కోట్ల అప్పులకి వెళ్ళిపోయింది, రాష్ట్రం 10 లక్షల కోట్ల అప్పులకి వెళ్ళింది. ఇక్కడ 40,000 కోట్ల అప్పు ఎక్కడ, 10 లక్షల కోట్ల అప్పు ఎక్కడ? కాంగ్రెస్ అభివృద్ధి అదే. ఇంకా అంతకన్నా కాంగ్రెస్ని మీరు ఎవ్వరు భూతద్దంలో చూడాల్సిన అవసరం లేదు. 40,000 కోట్ల అప్పుతో 2014 ఇచ్చిన రాష్ట్రాన్ని ఈరోజు 10 లక్షల కోట్ల అప్పుకు తెచ్చిన ఘనత ఎవరిది?
కాంగ్రెస్ పార్టీ వస్తే వెనుకబడిన జిల్లాల ప్యాకేజీలతో పాటు రాష్ట్ర అభివృద్ధికి 5 లక్షల కోట్ల వరకు అనేక రకాలైనటువంటి రాయితీలు కల్పించాలని ఒక ప్లానింగ్ వేసింది. ఆ ప్లాన్తో 5 లక్షల కోట్ల దగ్గర దగ్గర వస్తే ఇందులో కనీసం 3 లక్షల కోట్లు అప్పులు తగ్గితే 2 లక్షల కోట్లతో అభివృద్ధి అవుద్ది. పోలవరంకి 20,000 కోట్లు పెడితే చాలు, అమరావతికి ఒక 10,000 కోట్లు పెడితే చాలు, రాష్ట్ర ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఒక 10,000 కోట్లు పెడితే చాలు, అలాగే ఎడ్యుకేషన్ అండ్ హెల్త్ ఇష్యూకి ఒక 5,000 కోట్లు పెడితే చాలు. ఇంకా అనేక రకాల మిగిలే బడ్జెట్లోనే ఉంటుంది తప్ప ఇలా లోటు బడ్జెట్ అప్పుల బడ్జెట్లో కాంగ్రెస్ పార్టీ చేయదు.
ఓకే, సో మరి సార్ ఇక అటు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి వస్తున్నారు.
అవును,
ఇంకా అలాగే అటువైపు వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఇక కాంగ్రెస్ పార్టీ ఎంతవరకు ముందుకెళ్తుంది ఈ యొక్క ఎలక్షన్స్లో?
ఇందులో కాంగ్రెస్ పార్టీకి అనుకోకుండా అదృష్టం వచ్చింది. కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డికి ప్రత్యామ్నాయంగా టీడీపీ జనసేన అయ్యింది. జనసేన గెలిచే అవకాశం ఉన్న సందర్భానికి దగ్గర చేరుకున్న సమయంలో స్వయంకృత అపరాధాల వల్ల ఈరోజు టీడీపీ కూడా ఓడిపోయే పరిస్థితికి వచ్చింది. ఈయనకి ఎలాగా ఈయన ఇంకా గెలవడు వైఎస్ఆర్సీపీ, ఇక ఆ పార్టీయే కనుమరుగైపోద్ది. కాబట్టి ప్రత్యామ్నాయం కాంగ్రెస్ పార్టీయే. ఎందుకు టీడీపీ ఆ పరిస్థితికి వచ్చింది? బీజేపీతో అంటకాదు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎవరు కూడా బీజేపీని నమ్మే పరిస్థితి లేరు, ఒక ఓటు ఇచ్చే పరిస్థితి లేరు, ఒక సీట్ ఇచ్చే పరిస్థితి లేదు. అలాంటి వాళ్ళతో అంటగాగుతున్న చంద్రబాబు నాయుడు ఓడిపోతాడు.
సార్ ఇక మీరు చెప్పండి, ఇన్ కేస్ కాంగ్రెస్ పార్టీ కనుక వస్తే వచ్చే ఎన్నికల్లో రాజధాని ఏంటి? ఇంతకీ ఆంధ్రప్రదేశ్ యొక్క రాజధాని ఏమంటారు? సో ఇప్పటికే రాజధాని లేని రాష్ట్రం అని కొంతమంది అంటున్నారు, మీరేమంటారు?
ఎక్కడో చెప్పినట్లుగా దేశాల్లో కానీ ప్రపంచంలో కానీ ఎక్కడ చూసినా, ఏ దేశంలో చూసినా, ఏ ప్రపంచం మొత్తంగా గ్లోబలైజేషన్లో ఒకే రాజధాని ఉన్నాయి. ఒక వెస్టిండీస్ అభివృద్ధి చెందినటువంటి దేశాన్ని ఆదర్శంగా తీసుకొని అక్కడే 2 రాజధానులు ఉన్నాయి, కానీ వాళ్ళు వెనుకబడి ఉన్నారు. అమెరికా, జపాన్, రష్యా ఇలాంటి అభివృద్ధి చెందిన చైనా అన్ని కంట్రీస్కి కూడా ఒకటే రాజధాని ఉంది. అలాగే ఈ భారతదేశానికి కూడా ఒకటే రాజధాని ఉంది. ఆంధ్రప్రదేశ్కి మాత్రమే ఈయన కొత్త వరవడి, ప్రపంచం లేని వరవడికి ఈయన వెళ్తాడు. అలాగే 3 రాజధానులు అన్నారు. ఇది వర్కౌట్ అయ్యేది కాదు, వర్కౌట్ అవ్వదు. అమరావతి రాజధాని, అమరావతి ఆంధ్రప్రదేశ్కి ఏకైక రాజధాని. దానికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది. ఖచ్చితంగా అమరావతిని అభివృద్ధి చేస్తుంది. ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు కాకుండా అమరావతి అభివృద్ధి చేసి అక్కడి నుంచే సంపద సృష్టించగలదు కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే ఖచ్చితంగా 30,000 ఎకరాల ల్యాండ్ ఉంది అక్కడ, అది రైతులది. అలాగే గవర్నమెంట్ ల్యాండ్ ఇంకో 30,000 ఎకరాలు ఉంది. అంటే సుమారు 60,000 ఎకరాల ల్యాండ్ అక్కడ ఉన్నటువంటి పరిస్థితి. మనం ఎక్కడికి ల్యాండ్ కోసం మళ్ళీ పరుగులెత్తాల్సిన అవసరం లేదు.
రాష్ట్ర అభివృద్ధి జరగాలంటే అందరికీ సెంటర్ పాయింట్ అమరావతి. అమరావతిలోనే రాజధాని పెట్టడం వల్ల సెంటర్ ఒకటి, తర్వాత రాజధానికి ఎందుకు ఒక దగ్గర అన్నీ పెడతారంటే సచివాలయం కానీ, అసెంబ్లీ కానీ, హైకోర్టు కానీ ఒకే దగ్గర పెట్టడం వల్ల పరిపాలన సౌలభ్యం, అభివృద్ధి వేరు, పరిపాలన సౌలభ్యం వేరు. వీళ్ళు దాన్నే పరిపాలనా సౌలభ్యాన్నే అభివృద్ధి పేరిట వికేంద్రీకరణ చేస్తున్నారు. అభివృద్ధి వికేంద్రీకరణ అంటే ఏంటి? విశాఖ ఉంది. విశాఖ నగరం ప్రపంచంలోనే గుర్తింపు పొందినటువంటి నగరం. పోర్ట్ ఉంది, ఎయిర్పోర్ట్ ఉంది, షిప్ యార్డ్ ఉంది, అనేక రకాలైనటువంటి మౌలిక వసతులు ఉన్నటువంటి ప్రాంతం విశాఖ నగరం. విశాఖ నగరాన్ని రాజధాని చేయటం వల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు, ట్రాఫిక్ ఇబ్బందులు తప్ప. నిజంగా అభివృద్ధి చేయాలంటే సినీ ఇండస్ట్రీ ఉంది, IT hub ఉంది. ఈ రకంగా విశాఖను మనం అభివృద్ధి చేసుకుంటే అంటే ఆర్థిక అభివృద్ధి పెరుగుతుంది విశాఖ. అలాగే మనకు కావాల్సిన రైల్వే జోన్ ఒకటి వచ్చేసిందంటే 100% ఇంక రాష్ట్రానికి విశాఖ తిరిగే లేదు. స్టీల్ ప్లాంట్ లాంటి ఫ్యాక్టరీలు కాపాడుకుంటే చాలు. ఇక అమరావతికి వచ్చేసరికి అక్కడ నేను చెప్పాను కదా, ల్యాండ్ పూలింగ్ ఉంది, అన్ని రకాల అభివృద్ధి జరిగితే ఆ అభివృద్ధి వల్ల మిగతా ఉన్న 30,000 ఎకరాలు అమ్మితే ఈ దేశానికే సగం అప్పు తీర్చొచ్చు. ఓన్లీ ఒక ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంతోనే ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధితో పాటు ఈ దేశానికి మనం ఆర్థిక రాజధాని కావచ్చు. కానీ ఇది అభివృద్ధి చెందడం ఇష్టం లేనటువంటి మోడీ గుజరాత్ని ధోలే నగరాన్ని అభివృద్ధి చేసుకుంటున్నాడు తప్ప, అంత గొప్ప అభివృద్ధి ఉన్నటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ కాబట్టి ఇక్కడ ఈ రాష్ట్రం అభివృద్ధి చెంది ఈ దేశానికి ఆదర్శవంతం అయిపోతుంది. కాబట్టి ఆయన కావాలనే ఈ రాష్ట్రాన్ని చిన్నచూపు చూసి ఏ రకమైనటువంటి ఆర్థిక వనరులు ఇవ్వకుంటే ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితులు. కానీ ఇప్పటికైనా మనకేం ఇబ్బంది లేదు. మనం అభివృద్ధి చెందాలంటే అమరావతి రాజధానికి వెళ్ళటం, అలాగే రాయలసీమ లాంటి ప్రాంతం, కరువు ప్రాంతం, ఆ ప్రాంతాన్ని ఇండస్ట్రియల్ హబ్ చేసుకోవాలి. ఈ రాష్ట్రానికి వచ్చిన ప్రతి ఇండస్ట్రీని అక్కడే పెట్టి అక్కడ నడిపించడం వల్ల అక్కడ ఉన్న ప్రజలందరికీ ఉపాధి దొరుకుతుంది. అలాగే దేశంలో కాంగ్రెస్ పార్టీ పెట్టినటువంటి ఉపాధి హామీ పథకాన్ని కూడా మన్మోహన్ సింగ్ గారు ఆ రోజు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు అనంతపూర్లోనే ప్రారంభించడం జరిగింది. అంటే ఉపాధి హామీ పథకం లాంటి పథకాలతో పాటు వెనుకబడిన జిల్లాలో ఇచ్చే ప్యాకేజీతో పాటు ఇండస్ట్రియల్ హబ్ అక్కడ చేయటం వల్ల రాష్ట్రం అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతుంది. దాన్ని అభివృద్ధి అంటారు, దీన్ని పరిపాలనా సౌలభ్యం అంటారు. పరిపాలన సౌలభ్యానికే రాష్ట్ర అభివృద్ధికి తేడా తెలియనటువంటి నాయకులు ఉన్నంత వరకు ఈ రాష్ట్రం అభివృద్ధి చెందదు.
ఓకే, సో ఎస్, మరి సార్ అయితే స్పష్టం చేసేసారు ఆంధ్రప్రదేశ్ రాజధాని అయితే అమరావతి అవుతుందని. సో ఇన్ కేస్ కాంగ్రెస్ కనుక వచ్చినట్లయితే సో వచ్చే ఎన్నికలు, సార్ ఇక ఫైనలీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మీరు ఏం చెప్పాలి అనుకుంటున్నారు కాంగ్రెస్ పార్టీ తరపున? సో వచ్చే ఎన్నికలు సో వారికి సూచనలు సలహాలు ఏమైనా ఇవ్వాలి అనుకుంటున్నారా?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, కాంగ్రెస్ పార్టీని ఆదరించండి, ఒక అవకాశం ఇవ్వండి. గత సంవత్సరాల్లో 60 ఏళ్ల సంవత్సరాల్లో కాంగ్రెస్ పరిపాలన చేశారు. అనేక ప్రభుత్వ రంగ సంస్థలు పెట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అనేక రకాల అభివృద్ధి చేసింది కాంగ్రెస్ పార్టీ. అనేక రకాల ఉద్యోగాలు కల్పించింది కాంగ్రెస్ పార్టీ. ఒక్క రాష్ట్ర విభజన వల్ల దూరమైనటువంటి కాంగ్రెస్ పార్టీని మళ్ళీ మీరు హక్కును చేర్చుకోండి. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి దేశంలోనే అగ్రగామిగా నిలిచే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది.
ఓకే, సో ఓకే అండి, మరి చూసారు కదా, వచ్చే ఎన్నికల్లో ఎలాగైనా సరే కాంగ్రెస్ పార్టీ వస్తుంది అని చెప్పేసి vajjiparthi srinivas గారి మాటలు అయితే మనం అందరూ కూడా విన్నాం. ఇక కాంగ్రెస్ పార్టీ వస్తే ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరుగుతాయని ఈసారి అయితే చెప్పడం జరిగింది. ఇంకా అలాగే ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అవుతుందని కూడా స్పష్టం చేయడం జరిగింది vajjiparthi srinivas గారు. So anyways, thank you so much Srinivas గారు, మీ వాల్యుబుల్ టైం స్పేర్ చేసినందుకు నమస్కారం.
Thank you.
సో ఓకే అండి, మరి చూసారు కదా, ఇది మన స్పెషల్ ఇంటర్వ్యూ. సో మళ్ళీ మరో ఇంటర్వ్యూతో మీ ముందు ఉంటుంది నీలిమా. అంతవరకు stay tuned and subscribe the channel.